Hi friends, welcome back my channel. ఈరోజు ఈ వీడియోలో చికెన్ Biryani సింపుల్ ప్రాసెస్లో పిల్లలకు కూడా పెద్దలకు కూడా చాలా ఇష్టంగా తినే ఈ Biryani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి ఏమేమి ప్రాసెస్ కావాలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మొత్తంగా చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ హాఫ్ కిలో చికెన్కి అయితే ఒక నిమ్మకాయ రసాన్ని అయితే పిండుకోవాలి. అలాగే ఇక్కడ వన్ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తాను. నేను కారం ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ యాడ్ చేస్తాను, మీకు కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే గరం మసాలా వన్ స్పూన్, ధనియాల పౌడర్ one spoon, chicken masala one spoon, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వన్ థర్టీ ఎంఎల్ పెరుగునైతే నేను ప్యాకెట్ పెరుగునైతే యూజ్ చేస్తాను. మీకు కావాలంటే ఇంట్లో ఉన్న పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఈ విధంగా అయితే మొత్తాన్ని అయితే మసాలాలు మొత్తం చికెన్ పట్టేలాగా మంచిగా కలుపుకొని వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వలన బిర్యానీకి చికెన్ చాలా బాగా వస్తుంది. తర్వాత Biryani కోసం ఇక్కడ నేను ఒక బౌల్లో టూ స్పూన్స్ ఆయిల్, ధనియాల ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్దిగా దాల్చిన చెక్క, ఆనాస్ పువ్వు, Biryani పువ్వు, రెండు యాలకులు, అలాగే లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా సాజీరా, ఇక్కడ మూడు ఆకులను అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసి వాటి మొత్తాన్ని అయితే కొద్దిగా ఆయిల్ వేయించి ఇక్కడ నేను ఒక మూడు ఉల్లి ఉల్లిపాయలని అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి వాటిని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. చూడండి, ఇలా కొద్ది మగ్గి దగ్గర అయ్యాక ఇది రైస్ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇంతకుముందు వన్ అవర్ వరకు దగ్గరగా కలుపుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వాటిని అయితే ఇలా కొద్దిసేపు కలుపుకున్నాక ఇక్కడ నేను ఒక మూడు మీడియం సైజ్ టమాటాలను అయితే యాడ్ చేస్తాను. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు.
బాగా దగ్గరగా మగ్గించుకోవడానికి మూత పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ నేను వేడి నీళ్ళు కోసం ఈ గ్లాస్తో రైస్ని అయితే కొలుసుకున్నాను. త్రీ గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాను. ఇవి బిర్యానీలో ఈ వేడి నీళ్ళు వేయడానికి, వేడి నీళ్ళు వేయడం వలన Biryani మంచి విడివిడిగా మెత్తగా కాకుండా రావడానికండి. అలాగే ఇక్కడ నేను రైస్ని అయితే నానబెట్టుకున్నాను కదా హాఫ్ అన్ అవర్ ముందు, ఆ రైస్ని అయితే ఇందులో వేసుకున్నాను. అలాగే ఇంతకుముందు వేడి చేసుకున్న వేడి నీళ్ళు అయితే సిక్స్ గ్లాసెస్ అయితే వేడి చేసుకున్నాను కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. పైన కింద మొత్తం కలుపుకున్నాక ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి అలాగే ఫైనల్గా కొద్ది కొత్తిమీర కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేసుకుంటే చాలండి. మనకి ఎంతో టేస్టీ చేసి చికెన్ Biryani అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ Biryani మా ఇంట్లో చా అందరికీ చాలా ఇష్టం నేను చేసే Biryani అయితే. ప్లీజ్ ఫర్ వాచింగ్, లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Bye bye.